ఒక చాలా శ్రేష్టమైన పెద్ద బ్యాంక్ అది. ఆ బ్యాంకులో చాలామంది వెళ్తున్నారు, వస్తున్నారు. బ్యాంకులోనికి ఒక తల్లి వచ్చింది. ఆమె ఒక వృద్ధురాలు. క్యాషియర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, నేను 1000 రూపాయలు విత్డ్రా చేయాలమ్మా అని. ఆ క్యాషియర్ అంటుంది, ఇక్కడ నీకు 1000 రూపాయలు మేము నీకు ఇవ్వలేమమ్మా, 5000 పైగా చెక్ రాస్తేనే నీకు డబ్బులు ఇవ్వగలం. 1000 రూపాయలు అయితే ప్రక్కన బయట రోడ్డు మీద ఏటీఎం ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకో. ఈ వృద్ధ తల్లి పాపం చాలా ఆసక్తిగా అడిగింది, అదేమిటండి నా డబ్బులు 1000 రూపాయలు ఇవ్వండి, ఎందుకు అలాగ బయటికి వెళ్ళాలి? అమ్మా ఇది రూల్స్, ఇక్కడ చూడు బ్యాంక్ ఎంత బిజీగా ఉందో, నువ్వు మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, దయచేసి బయటికి వెళ్ళి ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఆ 1000 రూపాయలు విత్డ్రా చేసుకో. అయితే ఈ వృద్ధ తల్లి ఆ క్యాషియర్తో అంటుంది, ఏమ్మా అయితే నా బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ నేను విత్డ్రా చేసుకోవచ్చా ఈవేళ అని. నీ ముఖానికి మరలా డబ్బులు దాన్ని విత్డ్రా చేయడమా అన్నట్టుగా, ఓకే అలాగే ఏది నీ అకౌంట్ పేరు నెంబర్ చెప్పని కొట్టింది. ఒక్కసారిగా అకౌంట్ అంత చూసినప్పుడు టపాలమని కుర్చీలోంచి లేచింది. ఒక్కసారి రెండు చేతులు ఎట్టి జోడించి, అమ్మ క్షమించండి, మీ అకౌంట్లో కోటి రూపాయలు ఉన్నాయి, మీరు అడిగిన 1000 రూపాయల కోసం నేను చాలా బాధ పెట్టాను, కానీ మీరు అడిగిన కోటి రూపాయలు ఈరోజే మీకు ఇవ్వాలంటే మా దగ్గర అంత క్యాష్ లేదు, దయచేసి మాకు 2 రోజులు టైం ఇవ్వండి, అప్పుడు మీకు ఇవ్వగలం, దయచేసి క్షమించండి. ఆ వృద్ధ తల్లి ఒక్కసారిగా ఆమె కళ్ళల్లో చూసి, పోనీ కనీసం 1,00,000 రూపాయలు ఇవ్వగలరా ఈవేళ? ఓ తప్పకుండా ఇస్తామమ్మా అని వెంటనే సంతకాలు చేయించుకుని 1,00,000 రూపాయలు ఇచ్చింది. ఈ వృద్ధ తల్లి ఆ 1,00,000 రూపాయలు తీసుకుని లెక్క పెట్టుకుంది జాగ్రత్తగా. 1000 రూపాయలు తన పర్సులో పెట్టుకుంది. 99,000 రూపాయలు తిరిగి బ్యాంక్ ఇచ్చి నా అకౌంట్లో వేయండి అంది. మనిషిని రూపురేఖలతో చూసి తీర్పు ఇవ్వరాదు. అంతర్గమ హృదయంలో ఉన్న విలువను గుర్తించండి. కేవలము పై పై కనబడుచున్న దాన్ని బట్టి విలువ లేని వ్యక్తులుగా మనము చూడకూడదు.